ఈరోజు ఆదోని పట్టణంలో స్థానిక విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం ముందు ఆదోని పట్టణ కేంద్ర సమితి వారి ఆధ్వర్యంలో ధ్వజారోహణ కార్యక్రమం జరిగింది. ఈ ధ్వజారోహణ కార్యక్రమంతో ఉత్సవాల్ని మనం ఆదోనిలో ప్రారంభం చేసుకుంటాం. దీనికి పెద్దలందరూ కూడా, ఉత్సవ సమితి పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ధ్వజారోహణ జరిగింది. పైన గణేషుని యొక్క పూజ కూడా జరిగి ఉత్సవాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గణేష్ హిందూ బంధువులందరికీ కూడా నమస్కారములు. కర్నూలు జిల్లాలో అత్యంత అంగరంగ వైభవంగా మన గణేష్ ఉత్సవాలను ఆనవాయితీగా జరుపుకుంటున్నాం. ఈ నెల ఏడవ తేదీన మనకు వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మన రాష్ట్రంలోనే తీసుకుంటే తీసుకున్నట్లయితే అత్యంత సాంప్రదాయబద్ధంగా అద్భుతంగా కర్నూలు జిల్లాలో జరుగుతాయి. రెండవ స్థానంలో వచ్చేసి ఆదోని నగరంలో కూడా ఐదు రోజుల పాటు వినాయకుని కూర్చోబెట్టి ఎంతో ఆనందోత్సవాలతో పిల్ల పాపలందరూ కూడా ఒక మంచి పండుగ జరుపుకునేటటువంటిది ఒక వినాయక చవితి. ఈ హిందూ బంధువులందరూ కూడా తెలియజేసుకునే మనగా యథావిధిగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క వినాయక ఉత్సవాన్ని మనం ఆనందోత్సవాలు జరుపుకుందాం. ముఖ్యంగా ఈ నెల ఏడవ తేదీ ఆదోనిలో వినాయకుడిని ప్రతిష్ట జరుగుతుంది. పదకొండవ తేదీ నిమజ్జనం జరుగుతుంది. తర్వాత మనందరికీ తెలుసు, ఐదు రోజుల పాటు మనం బాగా భక్తుల యొక్క పండుగను జరుపుకుని పదకొండవ తేదీ ఉదయం మనం నిమజ్జనం బయలుదేరుతాం. యథావిధిగా స్థానిక విశ్వ హిందూ పరిషత్ కార్యాలయంలో కేంద్ర పట్టణ గణేష్ ఉత్సవ సమితి ద్వారా ఏదైతే సభ మండప నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ యొక్క మండప నిర్వహణకు సంబంధించిన ఒక పది మంది పేర్లు మాతో నమోదు చేయించుకొని ఏ కార్యక్రమాలు చేస్తున్నారనేటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, అన్నదానాలు కానీ, ఏదైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తుంటే కూడా ఉత్సవ సమితి వారికి వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒక ఆనవాయితీ. దీంతో పాటుగా ఈ మధ్య ఒక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నా, కొన్ని సోషల్ మీడియాలో కానీ ఆన్లైన్లో సభ్యత్వాలు తీసుకోవాలి, సింగిల్ విండోస్లో తీసుకోవాలని చెప్పి వచ్చి కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు సభ మండప నిర్వాహకులు. నేను వాళ్ళంతా కోరేది ఒకటి, అది ఏమున్నా మేము చూసుకుంటాం, మీరు స్థానిక విశ్వ పరిషత్ కార్యాలయంలో వచ్చి మీ యొక్క మండపానికి సంబంధించిన మీరు ఎంట్రీ చేయించి మీరు వెళ్ళండి, మీకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా మీరు శాంతియుతంగా ఈ పండుగ జరుపుకునే విధంగా ఎటువంటి ఆటంకం లేకుండా ఈ వినాయకుడు గణేశుడు మనకు అండగా ఉంటాడని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఆదోనిలో అద్భుతంగా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా చక్కగా మనందరం జరుపుకునే విధంగా మీరందరూ కూడా మనమందరం కూడా సహకరించుకుని ఈ ఉత్సవాన్ని ముందుకు తీసుకుపోదామని నేను కోరుతున్నా. బోలో గణేష్ మహారాజ్ కి జై.